అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు నీచమైనటువంటి దినపత్రికల్లో ఏ విధమైనటువంటి విషపూరితమైనటువంటి వార్తలను రాస్తూ ఉంటారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి వార్తల్ని రాశారో ఒకసారి చూద్దాం. లేని మద్యం స్కామ్ని ఉన్నట్టుగా చూపించాలి, ఒక తప్పుడు కేసు పెట్టాలి, రోజుకో కట్టుకథ అల్లాలి, ఆ కట్టుకథల్ని బేతాళ కథల్లాగా మళ్ళీ మార్చేసి ఆ బేతాళ కథల్లో ఏదేదో ఇక్కడ జరిగిపోయిందని చెప్పి కథల రూపంలో రోజుకు కథనాలు రాయాలి. ఇది వాళ్ళ స్ట్రాటజీ. ఎంత విచిత్రం అంటే, జరగని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ స్కామే జరగలేదు, ప్రభుత్వానికి ఒక లక్ష ఆరు వేల కోట్ల రూపాయల ఐదు సంవత్సరాల ఆదాయం వచ్చింది, లిక్కర్ సేల్స్ విపరీతంగా తగ్గించారు, అయినా ఆదాయం మాత్రం గణనీయంగా పెంచారు, అయినా ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందని చూపించేసి రోజుకు కట్టుకథ ఎలా ఎలా అల్లుతున్నారు. ఆ అల్లటం చూసిన తర్వాత మెడికల్ కాలేజీలు దీన్ని రెండు ఒకసారి కంపేర్ చేసి చూడాలనిపించింది. ఎందుకంటే ఇక్కడేం లిక్కర్ స్కామ్ జరగకపోయినా జరిగింది జరిగిందని చెప్పి రోజుకు ఒక కట్టుకథ రాయాలి. అలానే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి దాంట్లో ఆరు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయ్యి ఉండి నాలుగు మెడికల్ కాలేజీలు ఇంకా పూర్తయ్యి, అంటే మొత్తంగా పది మెడికల్ కాలేజీలు సంపూర్ణంగా పూర్తి అయిపోతే అసలు ఒక్క మెడికల్ కాలేజ్ తేలేదు, ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేదంటూ రోజుకు ఒక అబద్ధాన్ని చెప్పాలి, రోజుకు ఒక కథ అల్లాలి. ఉన్న మెడికల్ కాలేజీలు ఏమో లేవని చెప్పాలి, జరగనటువంటి లిక్కర్ స్కామ్ ఏమో జరిగిందని చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు చాలా తక్కువ చేసినా విపరీతంగా అప్పులు అయిపోయినాయని చెప్పి దుష్ప్రచారం చేయాలి. ఇప్పుడు కేవలం పదిహేను నెలల్లో రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చినా అసలు దాని గురించి నోరే ఎత్తి మాట్లాడకూడదు. ఎంత ఎలాంటివి ఉంటాయో చూడండి. ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా రాష్ట్రం అంతా అదే జరిగిందని చూపించాలి. కానీ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నా ఎవరన్నా ఇది మాత్రం చెప్తే వాళ్ళని ఫేక్ ప్రచారాలన్నీ తీసుకెళ్లి బొక్కలు వేస్తామని చెబుతారు. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతన్న ఎక్కడా ఇబ్బంది పడకుండా రైతు భరోసా కేంద్రం చే రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో చేయబట్టి రైతన్నను నడిపించే కార్యక్రమం జరిగితే ఈరోజు అది లేదు. ఒక్కటంటే ఒక్క రైతు కూడా ఈరోజు సాటిస్ఫైగా లేడు. కనీసం రైతుకు యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. అదే యూరియా అందట్లేదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబితే మీ అందరిని తీసుకెళ్ళి బొక్కలు వేస్తూ ఉంటారు. సో ఎలాంటి స్ట్రాటజీ వీళ్ళు చూడండి. జరగని ఏమో జరిగినట్టుగా చెప్పాలి, జరిగిందని మాత్రం అసలు జరగలేదని చెప్పాలి, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పాలి. ఎంత మాయగాళ్ళు, ఎంత మోసగాళ్ళు వీళ్ళు చూడండి. కళ్ళకు కట్టినట్టు పదిహేడు మెడికల్ కాలేజీలు, దాంట్లో పది మెడికల్ కాలేజీలు పూర్తయి అంత అందంగా దేవాలయాల్లాగా కనపడతా ఉంటే ఒక్కటంటే ఒక్కటి కట్టలేదని చెప్పి వీళ్ళు వీళ్ళ గాలి పత్రికలు దుష్ప్రచారం చేయాలి.
అసలు లిక్కర్లో స్కామ్ జరగకపోయినా జరిగిందని రోజుకు కట్టు కథ అల్లాలి. ఎంత దారుణంగా వెళ్తుంటుందో ఒకసారి చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు నెలలుగా యూరియా అందట్లేదు రైతులకి. రోజు వెళ్ళి ఏదైతే రైతులు క్యూ లైన్లో నిలబడతా ఉన్నారు, అయినా కూడా యూరియా అందట్లేదు. ఒకవేళ ఎక్కడన్నా యూరియా స్టాక్ వస్తే ఒక బస్తా ఇవ్వటమే చాలా గగనంగా ఉంది. సో యూరియా కోసం క్యూ లైన్లో నిలబడుతున్నటువంటి రైతన్నల్ని మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. అయినా రెండు నెలలుగా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టుగా ఉంది. దానిలో భాగంగా మీరు ఇక్కడ చూస్తే యూరియా వాడకం తగ్గితే బస్తాకు ఎనిమిది వందలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్ మీటింగ్లో చెబుతూ, యూరియా వాడకం తగ్గించే రైతులు, కౌలు రైతులకు ప్రోత్సాహకంగా బస్తాకు ఎనిమిది వందల రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. యూరియా విక్రయాలను సరిగ్గా నిర్వహించి ఉంటే సమస్య ఉండేది కాదు. అంటే యూరియా సరిగ్గా విక్రయించలేదనే కదా దానికి అర్థం. ఆల్రెడీ మీ పత్రికలోనే రాశారు యూరియాని తినేశారు అని. యూరియా ఏదయ్యా అంటూ హెడ్డింగ్లు పెట్టారు. యూరియా జూన్ జూలై కాలంలోనే ఎందుకు అయిపోయింది? జూన్ జూలైలోనే ఎందుకు అయిపోయింది మొత్తం? కొన్ని అసలు ఏప్రిల్ మే నెలలో కూడా కొన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. ఎవరు కొన్నారు? ఏ దళారుల చేత కొనిచ్చారు? ఎందుకు బ్లాక్లో అమ్ముతున్నారు? యూరియా కోసం ఈరోజు కూడా కుప్పంలో కావచ్చు, లేదంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో కావచ్చు, గంటలు తరబడి లైనుల్లో నిలబడుతున్నటువంటి రైతన్నలను చూస్తూ ఉన్నాం. చెప్పులు లైన్లో పెట్టి గంటల తరబడి వేచి చూస్తున్నటువంటి రైతన్నలను చూస్తూ ఉన్నాం. సో యూరియా దొరకట్లేదు అనేది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించి యూరియా విక్రయాలు సరిగ్గా నిర్వహించి ఉంటే సమస్య ఉండేది కాదంటే సరిగ్గా నిర్వహించలేదు, పంది కొక్కుల్లాగా తెలుగుదేశం నాయకుల చేత మెక్కిచ్చేశారు చంద్రబాబు నాయుడు గారు. మీరే మళ్ళీ సరిగ్గా విక్రయించుంటే బాగుండేదేంటి? ఎవరు విక్రయించాలి? మీరే కదా విక్రయించాల్సిన, ప్రభుత్వమే కదా. అంటే ఇక్కడ విక్రయించలేదన్నా కదా. దీంట్లో చూడండి, బూత్ జ్యోతిలో యూరియా వదిలేయండి, బస్తాకు ఎనిమిది వందల రూపాయలు ప్రోత్సాహిస్తాం, రాష్ట్రంలో యూరియా కొరత లేనే లేదని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. అవసరమైతే డోర్ డెలివరీ చేస్తా అన్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? దీనికి దానికి ఏమైనా పొంతనుందా? యూరియానేమో సరిగ్గా విక్రయించట్లేదు, యూరియానేమో తగ్గించేసేయాలి, యూరియాని తగ్గించేస్తే ఎనిమిది వందలు ఇస్తూ ఉంటారు. ఇక్కడేమో యూరియా కొరత లేనే లేదంటే అవసరమైతే డోర్ డెలివరీ చేస్తారంట. రివర్ డెలివరీలు చేయటం మీకు అలవాటు. డోర్ డెలివరీ మీరు ఎప్పుడు ఏం చేశారు? ఏ పథకం అన్నా మీరు డోర్ డెలివరీ చేశారా? చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో ఏ పథకం అన్నా డోర్ డెలివరీ అయిందా? ఏ సంక్షేమ పథకం అన్నా డోర్ డెలివరీ అయిందా? శవాన్ని రివర్ డెలివరీ చేశారు మీరు. డోర్ డెలివరీ ఏ పథకం కాలేదే. ఈరోజు ఏ పథకం అన్నా మీరు డోర్ డెలివరీ చేసి ఉంటారు, యూరియా డోర్ డెలివరీ చేస్తారంట. ఎంత దారుణంగా మాట్లాడతాడంటే వినేవాళ్ళు ఎర్రోళ్ళు, చెప్పేవాడు చంద్రబాబు అన్న కోణంలో ఫీల్ అవుతాడు.
యూరియా సరఫరాపై మాత్రం ముందస్తు ప్రణాళికలు చర్యలు అమలు చేయకపోవడం వల్ల సమస్యలు వచ్చాయని చెప్పారు. యూరియా వినియోగాన్ని తగ్గించుకునేందుకు కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని, రైతుల అవగాహన పెంచాలని చెప్పారు. యూరియా అందలేదు, యూరియా పక్కదోవ పట్టింది, ఇది క్లియర్ కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు. దాని తర్వాత మెడికల్ కాలేజీలపై రాజకీయం. పది మెడికల్ కళాశాలకు నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని, గత పాలకులు కేవలం ఐదు శాతం నిధులే ఖర్చు పెట్టారని, ఇప్పుడు వాటి నిర్మాణం పూర్తికి నాలుగు వేల కోట్ల వరకు అవసరమవుతాయని వివరించారు. ఎన్నాళ్ళు ఇంకా ఈ తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తావు? ఫేక్ ముఖ్యమంత్రి, ఓ fake Chandrababu Naidu, fake party, నీ బతికే ఫేక్. నువ్వు వచ్చిన నీకు వచ్చినటువంటి ముఖ్యమంత్రి పదవే ఫేక్. అది ప్రజల ఓట్ల ద్వారా రాలా, ఈవీఎంల ద్వారా వచ్చినటువంటి ఫేక్ ముఖ్యమంత్రి నువ్వు. సో ఇక్కడ నువ్వు మాట్లాడుతావు ఐదు ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది దాదాపుగా. ఆల్రెడీ నాలుగు వందల కోట్లు పైగా పులివెందుల మెడికల్ కాలేజీ ఖర్చు పెట్టున్నారు. మదనపల్లి మెడికల్ కాలేజీ ఆల్రెడీ ముప్పై నలభై పర్సెంట్ పైగా పూర్తయి ఉంది. అయినా ఐదు వేల కోట్ల రూపాయలు కాదు కదా, ఐదు వందల కోట్ల రూపాయలు కూడా నువ్వు ఖర్చు పెట్టావు. ఎందుకంటే నువ్వు పీపీపీ అంటే ఒక పీ అంటే డైరెక్ట్గా పబ్లిక్ ఆస్తుల్ని, అంటే ప్రభుత్వ ఆస్తుల్ని, అంటే ప్రజల ఆస్తిని. ఇంకో పీ అంటే ప్యాకేజీలు తీసుకొని మీరు, ఇంకో పీ మీ ప్రైవేటు బినామీలకు అప్పచెప్పటం. సో నీవు కోరుకునే విధానమే అది. రాష్ట్రంలో తురకపాలెం లాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్పై ఉందన్నారు. ఈ ఘటన ఖచ్చితంగా మానవ తప్పిదమే. మానవ తప్పిదం అంటే మరి ముఖ్యమంత్రిగా మీరేం చేస్తున్నారు? ప్రకృతి తప్పిదం అయితే ఎవడేం చేయలేడు. మానవ తప్పిదం అంటే మరి ఆరోగ్య శాఖ మంత్రి గుడ్డిగాడికి పళ్ళు తోముతున్నాడు? కనీసం ధర్మవరంలో ఊర్ల పేర్లు తెలియవు ఆయనకి. కనీసం ఇక్కడికి వచ్చి ఇట్లా జరిగిన సంఘటనలు కన్నా పట్టించుకోవాలి కదా. విజన్ డాక్యుమెంటే గీత, ఖురాను, బైబుల్. ఏపీ రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ రూపొందించింది. ఇది అధికారులందరికీ భగవద్గీత, బైబుల్, ఖురాన్ కావాలి. నీ మేనిఫెస్టోని భగవద్గీత, బైబుల్, ఖురాన్ అని చెప్పాల్సిందే. ఇక మీ ఏ మారుస్తానికి ఏదో స్టేట్మెంట్ ఇస్తానే ఉంటాడు. దేశంలోనే అతి పెద్ద సంక్షేమ పథకం అంట పెన్షన్లు అంట అరవై నాలుగు లక్షల మందికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల మందికి ఇచ్చినప్పుడు అది అతి పెద్ద సంక్షేమ పథకం కాదా? అరవై ఆరు లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి మరి వాలంటీర్లు, అది కదా పథకం అంటే. నిన్న కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నేను చెప్పినటువంటి ఈ పురాణం ఇది. మన రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ అని ఒకటి ఉంది, దానికి ఒక మంత్రి ఉన్నాడు. ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేటటువంటి మంత్రిత్వ శాఖ ఆయన తీసుకున్నది, వైద్య ఆరోగ్య శాఖ కాదు. ఆయన పేరు సత్యకుమార్ యాదవ్. ఆయనకి నియోజకవర్గంలో ఊరి పేరు చెబితే ఏ మండలంలో చెప్పలేడు. ఆయన ఉచిత ఓపీ సేవలు కొనసాగించలేమని చెప్పి నిన్న ఎన్టీఆర్ వైద్య సేవ కార్యాలయానికి ఆశ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి హాస్పిటల్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు రెండు వేల కోట్లు ఆల్రెడీ బకాయిలు పెండింగ్ ఉన్నాయి, మేము ఆరోగ్యశ్రీని నడపలేమని చెప్తే ఆయన దాని మీద మాట్లాడట్లా. మాట్లాడకుండా మూడు వేల రెండు వందల యాభై ఏడు వైద్య సేవలను ఆరోగ్య బీమా పథకం కింద హైబ్రిడ్ విధానంలో అందరికీ కొనసాగిస్తాడంట.
జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎంతమంది వెయ్యి ప్రొసీజర్లు ఉండేవి ఆరోగ్యశ్రీలో, పది వందల యాభై అంత ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రెండు వందల యాభై ఐదుకి తీసుకొని వచ్చాడు. కరోనాను కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొని వచ్చాడు. దాన్ని మీరు ఈరోజు ఆరోగ్యశ్రీని పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తా, మళ్ళీ ఏదో హైబ్రిడ్ సేవలు, ఈ ఎన్ని రాష్ట్రం ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నల్లా అనారోగ్య ఆంధ్రప్రదేశ్ చేశారు. జ్వరాలు వచ్చినాయి. ఎనిమిది నెలల్లో ఇరవై ఏడున్నర లక్షల మందికి జ్వరాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అసలు ఈ అసలు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడో అసలు లేడో, ఈ రాష్ట్రానికి సంబంధం ఉందో లేదో తెలియదు. మళ్ళీ స్టేట్మెంట్లు మాత్రం ఇట్లాంటివి ఇస్తాడు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే ఈయన ఈయన సంకలెక్కి సంబరాలు చేసుకుంటూ ఉంటాడు. తల్లికి వందనం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా ప్రవేశపెట్టినటువంటి జగనన్న అమ్మఒడి కార్యక్రమాన్ని వీళ్ళ పేరుకు మార్చి తల్లికి వందనం అని పెట్టారు. దాంట్లో ప్రతి పిల్లవాడికి, బడికి వెళ్ళేటటువంటి ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేలు అని చెప్పి ఆశ పెట్టారు. ఆశ పెట్టి మొట్టమొదటి ఏడాది ఒక్కలకు కూడా పదిహేను వేలు కాదు కదా, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మొట్టమొదటి ఏడాది మొత్తం అందరికీ ఎగ్గొట్టారు. రెండో ఏడాది ఇరవై లక్షల మందికి కోత విధించారు. మొత్తం ఎనభై ఏడు లక్షల మంది పిల్లలకి ఇవ్వాలైతే వీళ్ళు అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల పద్దెనిమిది మందికి ఇచ్చామని చెప్పి నిన్న కలెక్టర్ సదస్సులో సాక్షాత్తు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ముఖ్యమంత్రి వీళ్ళందరి సమక్షంలో చెప్పాడు. తల్లికి వందనం కింద మొత్తంగా అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల పద్దెనిమిది మంది విద్యార్థులకు సంబంధించి నలభై ఒక్క లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది తల్లులు అర్హులుగా తేల్చారంట. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నలభై నాలుగున్నర లక్షల మంది తల్లులకి వెళ్ళాయి. అంటే మూడున్నర లక్షల మంది తల్లుల్ని అసలు తీసేశారు. అంటే వాళ్ళ కుటుంబాలకు ఒక్కరు కూడా అమ్మఒడి అమ్మఒడి కార్య అదే తల్లికి వందనం వీళ్ళు ఇవ్వలేదని అర్థం. మళ్ళీ దీంట్లో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మంది పిల్లలకు ఇప్పటి వరకు ఒక రూపాయి ఇవ్వలేదంట. మొట్టమొదటి ఏడాదేమో అందరికీ గుండు సున్నా, రెండో ఏడాది ఇరవై లక్షల మందికి గుండు సున్నా, కొంతమందికి పదమూడు వేలు, కొంతమందికి ఏడు వేలు, కొంతమందికి ఎనిమిది వేలు, కొంతమందికి తొమ్మిది వేలు. అసలు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మంది పిల్లలకి నిల్లంట. మరి ఇంకా సమస్యలు ఏంటి? ఇంకా యాభై ఒక్క వేల మంది నిధులను ప్రైవేట్ పాఠశాలకు చెల్లించాల్సి ఉంది. ఆరు వేల మంది పిల్లల వివరాలు గుర్తించాల్సి ఉంది. వీరు ప్రవేశాలు పొంది కొన్ని రోజులు బడులకు వచ్చిన తర్వాత మానేశారు. ఎక్కడున్నారో గుర్తించాలి. ఎక్కడున్నారో ప్రభుత్వం గుర్తించాలా? ఇదేందండి ఏఐ టెక్నాలజీ అంటాము, అసలు ప్రపంచాన్ని మనమే కనిపెట్టామని రోజు సొల్లు కబుర్లు చెప్తా ఉంటాడు ముఖ్యమంత్రి. నాకు ఇక్కడ చూస్తే రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసు అంటాడు. పిల్లలు ఏ స్కూల్లో ఉన్నారో అసలు చదువుతున్నారో లేదో తెలియదా? అసలు మీరు ప్రభుత్వం నడుపుతున్నారా ఇంకేమైనా నడుపుతున్నారా? ఆరు వేల మంది పిల్లలంట ఎక్కడున్నారో ఏంటో గుర్తించాలంట. కొంపతీసి ఏమైనా మాయం చేశారా వీళ్ళందరినీ? అమ్మఒడి ఎగ్గొట్టారు ఆల్రెడీ ఇరవై లక్షల మందికి ఎగ్గొట్టారు. ప్లస్ ఇంకా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మందికి పిల్లలకి ఇంకా పడలేదంట. పడ్డాలకేమో పదమూడు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు. ఇంకా అసలు ఆరు వేల మంది పిల్లలు ఎక్కడున్నారో గుర్తించాలంట. ఇదేంటి పరిస్థితి రాష్ట్రంలో? లేని లిక్కర్ స్కామ్ని ఉన్నట్టుగా కట్టుకథలు అల్లాలి. రోజుకో కట్టుకథ రోజు చూస్తూనే ఉంటాం. అసలు అంతు పొంతు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోరుకి ఏదొస్తే అది రాయటం, అర్ధరాత్రి సిట్టింగ్ వేసి ఏది పడితే అది రాస్తే ఎట్లా ఉంటుందో ఇట్లా ఉంటుంది వీళ్ళు రాసేటటువంటి ఈ సిట్టు అండ్ ఎల్లో మీడియా రాసే కథనాలు. అధికారం కోసం అడ్డగోలు సొమ్ము, మద్యం ముడుపుల్లో అధిక భాగం ఓట్లు కొనుగోలుకే. అవునా, నిజమా?
మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్లో మరో కోణం తేల్చిన సిట్టు. ఏసీబీ కోర్టులో మూడో ఛార్జిషీటు దాఖలు. చెవిరెడ్డి ద్వారానే వైసీపీ అభ్యర్థులకు నిధులు పంపిణీ. అధికారం కోసం అడ్డగోలు సొమ్మంట. చెవిరెడ్డి ఇతర కీలక నిందితులైన రాజకసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, తరుంజీ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, ఎద్దల నవీన్ కృష్ణ, హరీషు, మోహిత్ రెడ్డి తదితరులు కలిసి అక్రమంగా ఆర్జించిన సొమ్మును తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో డి చరిష్మా నుంచి ఫ్లాట్ అద్దెకు తీసుకుని డెన్లో దాచి ప్రణయ్ ప్రకా ప్రణయ్ ప్రకాష్ను కాపలాగా పెట్టి ఆ తర్వాత ఆ మొత్తాన్ని ఎన్నికల్లో వినియోగించినట్టు వివరించింది. దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి కూడా నిధులు బూచేపల్లి కూడా నిధులు అందినట్లు తేలింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య మొత్తం నూట పన్నెండు కోట్లు చెవిరెడ్డి ఆధ్వర్యంలో తరలించినట్టు తెలిపింది. హైదరాబాద్ బంజారా హిల్స్లోని కృష్ణ వ్యాలీ అపార్ట్మెంట్లో వెంకటేష్ నాయుడు నివాసంలో నగదు తీసుకుని ఒంగోలులో వైసీపీ వాలంటీర్లకు అందజేసినట్టు పేర్కొంది. అవునా, జనాలకు అందజేశారంట, వాలంటీర్లకు అందజేశారంట, ఇనుప కర్మాగారం అంట, ఈవీ బ్యాటరీ పరిశ్రమ అంట, భూములు కొన్నారంట, అమెరికాలో వ్యాపారాలంట, దుబాయ్లో వ్యాపారాలంట, ఆఫ్రికాలో వ్యాపారాలంట, బెంగళూరులో నేలమాళిగలో పెట్టారంట, తాడేపల్లిలో పెట్టారంట, రియల్ ఎస్టేట్ అదిగోదిగో ఆ పన్నెండు అట్టపెట్లు పదకొండు కోట్లు రోజుకో కట్టు కదా. మరి ఇక్కడ విజయసాయి రెడ్డి కూడా చేశారు. మరి విజయసాయి రెడ్డి గారిని మరి ఇంకా విజయసాయి రెడ్డి గారిని మరి ఎందుకు మీరు ఇప్పటివరకు మరి తీసుకోలేదు? కస్టడీకి ఎందుకు తీసుకోలేదు? అరెస్ట్ ఎందుకు చేయలేదు? మరి అది కూడా చెప్పాలి. విజయసాయి రెడ్డి గారిని పేరు కూడా రాశారు, మరి వాళ్ళు ఎందుకు చేయలేదు మీరు? అంటే మీకు మీకు ఎవరి మీద బుద్ధి పుడితే వాళ్ళ మీద రోజుకు ఒక పేరు రాస్తారనేది ఇక్కడ అర్థమైంది కదా. అంతకుముందు కూడా విజయసాయి రెడ్డి గారు పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన పేరు కూడా రాశారు. సో ఇప్పుడు లేడు కాబట్టి ఆయన పట్టించుకోవట్లేదు. సో ఎలా ఉంటుంది, ఇది ఎంత కట్టు కదా ఇక్కడ మీకు అర్థమైపోవట్లేదా?